ఈ రోజున మహాకవి గుర్రం జాషువా గారి వర్ధంతి సందర్భంగా మాది రిజర్వేషన్ పోరాట సమితి కృష్ణమాదిగ గారి నాయకత్వంలో గుంటూరు నగరంలో ఆయనకి పునఃపరిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన వర్ధంతి సందర్భంగా మేము ఒకటే తెలియజేసుకుంటున్నాం. గత ప్రభుత్వం ఏదైతే ఉందో జిల్లాలు విభజించినప్పుడు పల్నాడు జిల్లాకి గుర్రం జాషువా పేరు పెట్టాలని చెప్పి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో అనేక పోరాటాలు చేసాం, ఉద్యమాలు చేసాం. కానీ మా పోరాటాలు లెక్క చేయకుండా, మా ఉద్యమాన్ని లెక్క చేయకుండా పల్నాడు జిల్లాకి గుర్రం జాషువా పేరు పెట్టకుండా గుర్రం జాషువా గారి అభిమానులను అవమానించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, నూతనంగా ఏర్పడినటువంటి గవర్నమెంట్ ఏర్పడినటువంటి చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. మీరైనా కానీ చొరవ తీసుకొని గుర్రం జాషువా పల్నాడు జిల్లాకి గుర్రం జాషువా పేరు పెట్టాలని చెప్పి మాది రిజర్వేషన్ పోరాట సమితి కృష్ణమాదిగ గారి నాయకత్వంలో తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.
గుంటూరు జిల్లా సీనియర్ నాయకుడిగా పనిచేస్తూ ఉన్నా. ఈరోజు మహాకవి విశ్వనరుడు గుర్రం జాషువా గారి వర్ధంతి సందర్భంగా గుంటూరులో ఉన్న జాషువా గారి బొమ్మకు స్టాచ్యూకి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. మహాకవి గుర్రం జాషువా వాళ్ళ దళిత వర్గాల్లో పుట్టి పేదరికాన్ని, అదేవిధంగా ఈ సమాజంలో ఉన్న అణచివేతను, అస్పృశ్యతను తన రచన ద్వారా ఈ సమాజానికి, ఈ ప్రపంచానికి తెలియజేసిన మహాకవి. ఆయన ఆయన రచించిన అన్ని రచనల్లో కూడా సాహసిద్ధంగా ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో, ఎవరైతే సామూహికంగా అన్ని అన్ని వర్గాల ద్వారా వర్గాల ద్వారా అణచివేతకు గురయ్యారో వాళ్ళ గురించే ఆయన రచనలు ఉంటాయి. కాబట్టి అలాంటి మహాకవి గుర్రం జాషువా అట్టడుగు వర్గాల్లో పుట్టినందుకు మేము గర్విస్తూ ఉన్నాం, సంతోషిస్తూ ఉన్నాం. అదే క్రమంలో మహాకవి గుర్రం జాషువా గారి రచనలు అవన్నీ అన్నీ కూడా అందరికీ తెలియాలంటే ఆయన పేరు మీద ఒక లైబ్రరీని ఏర్పాటు చేయమని చెప్పి ఆ ఏర్పాట్లో భాగంగా గుంటూరు పట్టణంలో ఒక ఏర్పాటు చేయటం, అది కొంతవరకే నిర్మాణం జరిగి ఆగిపోయింది. కాబట్టి గుర్రం జాషువా గారి లైబ్రరీని పూర్తి చేసి ఆ రచనలన్నీ కూడా అందరూ చదివి అందరూ కూడా అస్పృశ్యత, అణచివేత అనేది గతంలో ఏ విధంగా ఉందో అందరూ తెలుసుకొని సమాజంలో అందరూ కూడా కలిసిమెలిసి బతకాలని చెప్పి గుర్రం జాషువా గారి రచనలో అందరికీ తెలియపరిచే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకోవాలని చెప్పి మన శ్రీ మందకృష్ణ మాదిగ తరపులో ఎమ్మార్పీఎస్ గుంటూరు జిల్లా డిమాండ్ చేస్తూ ఉన్నాం.